చీచా నమస్తేనే. విషయం ఏంటంటే మా ఇంట్లో అయితే ఫ్రిడ్జ్ అయితే ఖరాబ్ అయింది. తన ఇంతకుముందు వచ్చిండు, ఇంతకుముందు వచ్చి అయితే రిపేర్ అయితే చేసిండు. అప్పుడు బరాబర్ చేసిండు. మధ్యలో అయితే మళ్ళీ నడుస్తలేదు. తనైతే మళ్ళీ వచ్చిండు. ప్రాబ్లం ఏంటంటే తనైతే కంప్రెసర్ అంతా బరాబర్ ఉంది కానీ ఈ డిస్ప్లేనే ప్రాబ్లం ఉంది. డిస్ప్లే కొత్తగా తీసుకురావాలంటే ఎంత అవుతుంది అంటే 150 రియాలు అయితే అన్నాడు. వాళ్ళ దగ్గర అయితే కార్ అయితే లేదు, మనమైతే వెళ్ళాలి. రేట్ అయితే మంచిగా ఉన్నది కానీ ఏమన్నా దానికి గ్యారంటీ ఉందా లేదా అంటే గ్యారంటీ ఏం లేదు, ఖరాబ్ అయితే నాకు సంబంధం లేదు అన్నాడు. అయితే ఓకే, మరి ఏమి మనకైతే అవసరం ఉందని అయితే మనమైతే తీసుకున్నాము. తీసుకున్న తర్వాత అయితే తనైతే ఇంటికి వచ్చి అయితే ఫ్రిడ్జ్ అయితే సెట్ అయితే చేస్తుండు, ఆ స్క్రీన్ అయితే ఫిట్ చేస్తుండు. వీళ్ళు ఇంత ముందు వచ్చినప్పుడే ఆ కంప్రెసర్ ప్రాబ్లం ఉండే, చిన్న చిన్న ప్రాబ్లం ఉండే, అప్పుడే రిపేర్ చేసిండ్రు. కానీ బిల్ ఎంత అయిందో తెలుసా? 1000 రియాలు అయింది. 1000 రియాలు అంటే మన ఇండియాలో 20,000 అనుకో. 20,000 ఖాళీ ఈ చిన్న వాళ్ళు మినిమం ఒక 1 అవర్ కూడా కాదు, అర్ధ గంట కష్టపడ్డారు అంతే. కానీ వీళ్ళు మాత్రం గ్యారంటీ మాత్రం ఇచ్చారు, ఏమైనా రిపేర్ అయితే మేమే వస్తామని. వాళ్ళైతే వచ్చిర్రు. మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి.